मुझे वाइन शॉप की वजह से बहुत सारी तकलीफ हो रही है मेरी माँ बहनों को मेरी सोसाइटी के बहनों को मेरे माओ को जो भी जॉब करने वाले बहने हैं आने जाने तकलीफ हो रही है मेरे मासूम बच्चे जो स्कूलों से आ रहे हैं जा रहे हैं वहां पर वाइन शॉप की वजह से कई लोग आके वहाँ पर यूरिन पास कर रहे हैं जिसकी वजह से मुझे तकलीफ हो रही है उससे हेल्थ इश्यूज भी हो रहे हैं तो मैं कमिश्नर साहब से ट्रैफिक कमिश्नर साहब से हमारे पुलिस के अकेडमिक जो हाई जोन के है सर से मैं रिक्वेस्ट

పిల్లర్ నెంబర్ వన్ ఎయిటీ ఫైవ్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను మా సొసైటీ ఇక్కడ ఫోర్ ఫోర్ థౌసండ్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ అక్కడ ఒక వైన్ షాప్ ఉంది మా మారుతి షోరూమ్ పక్కగే వైన్ షాప్ ఉంది మాది వచ్చిపోయే దారి అది పిల్లలకి ప్రాబ్లం అవుతుంది స్కూల్స్ ఉంది మస్జిద్ ఉంది హాస్పిటల్ ఉంది కాలేజెస్ ఉంది అన్ని పక్క పక్కగా ఉంది గవర్నమెంట్ ఎలా ఇచ్చారు పర్మిషన్ వాళ్ళకి నాకు అది అర్థం కావట్లేదు వచ్చిపోయే వాళ్ళకి వాళ్ళు చాలా టీ ఈ టీజింగ్ చేస్తున్నారు మా ఆడవాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు తాగేసి తందాలు ఆడుతున్నారు మేము ఎంత అని ఇచ్చేయాలి మేము కమిషనర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి మేము కంప్లైంట్స్ ఇచ్చాం అది యాక్షన్ కాలేదు ఇంతవరకు పోలీస్ రౌండ్స్ కూడా చాలా ఎక్కువ కావట్లేదు ఇంకోటి ఒక వాళ్ళకి ఎన్ని రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు అస్సలు పట్టించుకోవట్లేదు ఆ షాప్ తీస్తేనే మాకు బాగుంటుంది ఒకప్పుడు అక్కడ బస్ స్టాప్ ఉండే అది తీసి పారేశారు మాకు ఒక్కొక్క మా రోజుకే ఒక ఎలా అంటే అక్కడి నుంచి రావాలంటే ముళ్ళు పైన నడుచుకుంటూ వచ్చినట్టు అవుతుంది మాకు ప్రాబ్లమ్స్ అందరు లేడీస్ అని కాదు ఈవెన్ జెంట్స్ పిల్లలు వచ్చినప్పుడు కూడా చిన్నపిల్లలు వచ్చినా కూడా వాళ్ళు పట్టుకొని వాళ్ళు ఏదైతే చేస్తారని మాకు భయం ఉంది